Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. 33 మంది లబ్ధిదారులకు CMRF చెక్కులు పంపిణీ చేసిన MLA Gorantla Butchaiah Chowdary. Rajamahendravaram rural శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి వారి చేతుల మీదుగా ఆయన నివాసంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారికి అండగా నిలిచే ప్రభుత్వ విధానాలకు ప్రతిఫలంగా ముఖ్యమంత్రి సహాయ నిధి రూపంలో ప్రభుత్వం బాధిత కుటుంబాలకు ఊరట కలిగిస్తోందన్నారు. ఈ రోజు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా 33 మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి నుంచి మంజూరు చేసిన 41,66,802 రూపాయలను అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు, వారి కుటుంబ సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి బుచ్చయ్య చౌదరి గారు మంజూరు చేయించారు. అమ్మాయి కాలు తీసేశారు అమ్మాయికి ఇన్ఫెక్షన్ వల్ల. ఈమె మత్స్యకార కుటుంబానికి చెందిన వ్యక్తి.
అంటే కొంచెం ఎదర కొంచెం ఖాళీ చేయరా బాబు. హలో షర్ట్
బాబు రొక్కం అనిల్ కుమార్ రెడీగా.
దీనికోసం రూపాయి ఖర్చు లేదు కదా, ఎవరన్నా తీసుకున్నారా?
తొర్రేడు గ్రామానికి చెందిన నాయకులు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము.
ఓకే.
ఎమ్మెల్యే గారి సిఫార్సుతో 10 లక్షలు మంజూరైంది వారికి. నెక్స్ట్ కోడే సీతారత్నం ఉన్నారు, గారపాటి విజయలక్ష్మి,
ఓకే.
శ్రీహరివర్మ బులుసు వీరికి లక్ష. ఏమండి పిడింగొయ్యి నాయకులు రెడీగా ఉండండి. పిడింగొయ్యి అనారోగ్యం కోసం.
వాసు గారు ఎలా ఉండండి, వాసు గారు పట్టుకోండి. ఎవరికి ఇస్తున్నా ఆవిడ?
నెక్స్ట్
ఓకే.
హుకుంపేట నాయకులు ముందుకు రావాలని కోరుతున్నాం.